ఆల్కహాల్ మనం తీసుకున్న వెంటనే జీర్ణాశయం నుండి లివర్లోకి దాదాపుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆల్కహాల్ అనేది విచ్ఛిన్నం అవుతుంది. ఈ విచ్ఛిన్నమయ్యే ప్రక్రియకి మన లివర్లో ఉన్నటువంటి ఎంజైమ్స్ అనేటివి హెల్ప్ చేస్తాయి. అయితే ఇదంతా జరిగేటప్పుడు ఈ ఆల్కహాల్ విచ్ఛిన్నమయ్యే ప్రక్రియలో ఎన్నో రకాల కెమికల్స్, ఎన్ఏడిహెచ్, అసిటాల్డిహైడ్, అసిటేట్ ఇలాంటి కెమికల్స్ అనేటివి ఎక్కువగా రిలీజ్ అవుతాయి. ఇలా రిలీజ్ అవ్వడం వల్ల అక్కడ ఉన్నటువంటి లివర్లో ఉన్నటువంటి కణాలు అనేటివి పనితీరు తగ్గిపోతుంది. మనకి కాలేయంలో కొవ్వును కరిగించేటువంటి శక్తి అనేది తగ్గిపోతుంది. దీంతో కొవ్వంతా కాలేయం లోపట పేరుకుపోయి అది ఫ్యాటీ లివర్గా తయారవుతుంది. అంటే అయితే ఇలా కొన్ని రోజులుగా జరిగిన తర్వాత మెల్లిమెల్లిగా ఈ లివర్లో ఉన్నటువంటి కణాలన్నీ క్షీణించిపోయి పూర్తిగా పనిచేయకుండా అయిపోతాయి. లివర్ ప్రొడ్యూస్ చేయాల్సిన, అంటే ఉత్పత్తి చేయాల్సినటువంటి ఆల్బుమిన్ అనేటువంటి ప్రోటీన్ లేకపోవడం ద్వారా మన బాడీలో అనేక అవయవాల్లో నీరు జమ అవుతుంది. ఉదాహరణకి కడుపులో నీరు చేరి అసైటిస్ అనేటువంటి ప్రాబ్లం రావడము, అలాగే మన కాళ్ళల్లో వాపు రావడము, ఇంకా అనేక సమస్యలకు దారిచేస్తుంది. ఇదే విధంగా కొన్ని రోజుల తర్వాత.